చెప్పండి
మిత్రులారా, సార్ వచ్చేసి పూడూరు నరసింహారెడ్డి గారు, రిటైర్డ్ అగ్రికల్చర్ సైంటిస్ట్గా పనిచేసినారు. ఆయన కదిరి యూనివర్సిటీలో, అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ రెండు ఆధునిక వంగడాలు, వేరు వేరుశనగలో అధిక దిగుబడులు వచ్చే వంగడాలను కూడా అభివృద్ధి చేయడంలో ఆయన పాత్ర ముఖ్యంగా ఉంది. తర్వాత తిరుపతి తిరుపతి అగ్రికల్చర్ దాంట్లో కూడా పనిచేసినాడు ఆయన. ఈయన తన మరణానంతరం బాడీని మెడికల్ కాలేజీకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని కుటుంబ సభ్యులు చెప్పినారు. ఆ నేపథ్యంలో ఇక్కడ తీసుకొని వచ్చి మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మేడం శారదా మేడం రెండు మాటలు మాట్లాడతారు. ఈ దేహదానం గురించి రెండు మాటలు మాట్లాడుతున్నారు కోరుతున్నాను.
పూర్వం కూడా మీరే వచ్చి మాకు ఇచ్చారు. చాలా బాడీస్, చాలా thank you for all Varalakshmi గారు, రమణ గారు అందరూ వచ్చి ఇచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ మా కొత్త కొత్త స్టూడెంట్స్ వస్తున్నారు. దానికి మీరు ఇవ్వడంతో మేము చాలా ధన్యవాదాలు. మేము we are very much blessing to you all. Thank you so much.
ఈ బ్రదరే మేడం.
అవును, అదే చెప్పారు బ్రదరే. సో మేము చాలా కృతజ్ఞతలు అందరం. సో ఒక మాట మా స్టూడెంట్స్ కూడా మీరందరూ వచ్చి మాకు చెప్తే బాగుంటుంది చెప్తారు. Thank you.
Bhaskar
ఉండండి సార్, నువ్వు మాట్లాడు సార్.
చంద్ర నువ్వు మాట్లాడు, మాట్లాడు.
మిత్రులారా, ఒకే కుటుంబంలో రెండు దేహాలు రిమ్స్ హాస్పిటల్కు డొనేట్ చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ అభినందిస్తూ ఉంది. అందులో కదిరి వేరుశెనగ పరిశోధనా కేంద్రంలో సైంటిస్టుగా పనిచేసినటువంటి
నరసింహ నరసింహారెడ్డి నరసింహారెడ్డి
వారు నరసింహారెడ్డి గారు, పూడూరు నరసింహారెడ్డి గారు. అందులో వెరైటీస్ కూడా వేరుశెనగ పరిశోధనలో వెరైటీస్ కూడా బెట్టను తట్టుకోవడం అంటారు మామూలుగా. ఏమంటారంటే
నీటి తడుపు.
నీటి ఎద్దడి తట్టుకొని ఎక్కువ దిగుబడినిచ్చేటటువంటి వెరైటీస్ ఈ మధ్య కాలంలోనే తీసుకొని వచ్చినటువంటి వాళ్ళల్లో నరసింహారెడ్డి గారి పాత్ర చాలా కీలకమైనటువంటిది. తను నిరంతరము ఈ ప్రాంతంలో పండించేటటువంటి పంటలో ఎట్లయితే దిగుబడి కోసము రైతులు నష్టపోకుండా ఉండడం కోసం పాటుపడ్డాడో, తన మరణానంతరం కూడా పది మందికి ఉపయోగపడేటువంటి దేహాన్ని దానం చేయడం అనేటువంటిది, అది పది మందికి ఉపయోగపడేటువంటి ఆలోచన చేసినటువంటి వారి నిర్ణయానికి కుటుంబాన్ని వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజంలో మనకున్నటువంటి టెక్నాలజీలో రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఒక మనిషి తను మైండ్ డెడ్ అంటే మెదడు మరణానంతరము కూడా మిగిలినటువంటి అవయవాలన్నీ దానం చేయడం ద్వారా ఇంకొకరికి జీవం పోయొచ్చు, ప్రాణం పోయొచ్చు అనేటువంటిది ఏదైతే ఉందో అటువంటి వాటిని చైతన్యవంతం చేయడము, మరణానంతరం కూడా పరిశోధనలకు ఉపయోగపడడానికి దేహాన్ని దానం చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. జనరల్గా జనంలో ఉన్నటువంటిది మనిషి మరణానంతరం కూడా లేచి వస్తాడనో లేకపోతే ఇంకొకటో పునర్జన్మ అనేటువంటిదో లేకపోతే ఇటువంటి మూఢ విశ్వాసాలను బద్దలు కొట్టేటటువంటి ఇటువంటి నిర్ణయాలు జనంలోకి తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది, చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలో ఆధునిక పరిజ్ఞానాన్ని ముందుకు తీసుకొని పోవడం ద్వారానే ఈ సమాజం ముందుకు పోతుంది, సమాజం పురోగమిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ఆ కుటుంబానికి వారికి కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
రెండు మాటలు.
మొట్టమొదటగా కూడూరు నరసి కూడూరు నరసింహారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులకి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నరసింహారెడ్డి గారి కోరడము, ఆయన కోరికను మన్నించి వారి కుటుంబ సభ్యులు రోజువారీగా జరిగే ఈ కర్మకాండలను వీటన్నిటికీ అతీతంగా ఆలోచించగలిగి వాళ్ళు ఆ శరీరాన్ని ఆయన కోరిక మేరకు కడప వైద్య కళాశాలకు అందించడం అనేది, దానికి ముందుకు రావడం అనేది పూర్తిగా అభినందనీయం. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు వారికి, వరలక్ష్మి గారికి, ఇతర మిత్రులందరికీ కూడా నేను పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటి. రెండవది, ఈరోజు ఈ శరీరము వైద్య కళాశాలకు ఇవ్వడము లేదంటే సమాజానికి సంబంధించి ఉపయోగపడాలనే ఆలోచన అనేది ఏదో ఒక మామూలు చిన్న విషయం కాదు. ఇది ఇది ఒక కంప్లీట్గా ఒక వేరే తత్వాన్ని, వాస్తవిక తత్వాన్ని అలవాటు చేసుకున్న మనుషులకే ఇది సాధ్యమవుతుంది. మనకు తెలుసు, మనం పుట్టి పెరిగిన ఈ పరిస్థితుల్లో మనం ఈరోజు మనం మనం పెరిగే విధానం అంతా కూడా రోజువారీ సౌఖ్యాల కోసం వీటన్నిటి కోసం మనం రకరకాల కార్యక్రమాలు చేపట్టడమే కాక చనిపోయిన తర్వాత కూడా మనం ఏమవుతాం, చనిపోయిన తర్వాత మనం స్వర్గానికి పోతామా, కర్మఫలము, ఇట్లాంటివన్నీ ఆలోచించి రకరకాల ఇబ్బందులు పడుతున్నాం. ఇంకా కొంతమంది అయితే మనకు తెలుసు, జీవిత తర్వాత కూడా తమ శవానికి కూడా బతికినప్పుడు ఉన్నటువంటి ఆర్భాటాలు, ఈ సౌకర్యాలు ఉండాలని పిరమిడ్ల లాంటివి నిర్మించడం, తాజ్మహల్ లాంటివి నిర్మించడం, పెద్ద పెద్ద సమాధులు, జ్ఞాపక చిహ్నాలు నిర్మించడం అనేది మనం చూస్తున్నాం. కానీ అటువంటివన్నీ కూడా మరణించిన తర్వాత వ్యక్తికి ఎటువంటి సంబంధం లేనివి. మనిషి ఒకసారి ప్రాణాన్ని వదిలిన తర్వాత ఇంకా అతనికి ఈ ప్రపంచానికి ఉన్న బంధం తెగిపోతుంది. ఇంకా మనం ఏదన్నా ఈ సమాజానికి కానీ మనం ఏదన్నా ఉపయోగపడాలనుకుంటే అది మన శరీరాన్ని కూడా ఇతరులకు ఇట్లా ఉపయోగించుకునే ఒక వీలు కల్పించడమే అనే దాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులకే ఇది సాధ్యం. అంటే జీవితాన్ని గురించి, రోజువారీ కార్యక్రమాల గురించి శాస్త్రీయంగా ఆలోచించడం, మరణించిన తర్వాత కూడా దాన్ని ఎట్లా సమాజానికి ఉపయోగించగలం, మనకు మనం ఎట్లా మేలు చేసుకోగలం అనే దాన్ని శాస్త్రీయంగా ఆలోచించగలకే ఇది సాధ్యం. ఇటువంటి గొప్ప ఆలోచన ఈ కాలంలో దేశంలో మొత్తం వ్యతిరేక వాతావరణం, శాస్త్రానికి సైన్స్కి వ్యతిరేక గాలులు వీస్తున్న ఈ కాలంలో ఇటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు, అది ముందుకు వచ్చి మిగతా సమా సమాజానికంతా మార్గదర్శకంగా నిలబడడం, ప్రత్యేకించి రాబోయే యువతరానికి వీళ్ళందరూ కూడా మార్గదర్శకులుగా నిలవ.